వీళ్ళు ఎలా పరిగెట్టుకుని లోనికి వెళ్ళిపోతున్నారు చూడండి. ఎందుకు వెళ్ళిపోతున్నారు తెలుసండి? పెళ్లి జరిగే ఇల్లు కదండి. శవాన్ని చూస్తే అశుభం జరుగుతుందని పాపం రోడ్డు అంటే ఎవరో శవాన్ని తీసుకొస్తున్నారు, చనిపోయిన మనిషిని తీసుకొస్తున్నారు. అది చూసి పెళ్ళింట్లో వాళ్ళందరూ లోనికి వెళ్ళిపోతున్నారు. ఎవరింట్లోనే చావు చూడనట్టే పరిగెట్టుకుపోతున్నారు అందరూ. ఏంటో వాళ్ళేమో బాధపడతా వెళ్తున్నారు. ఒక పక్క పెళ్ళి, ఒక పక్క ఏమో చావు. ఇదే దేవుడి రాతంటే. ఒక్కడ లేరండి, అందరూ శవం చూసి లోపలికి వెళ్ళిపోయారు. మొత్తం ఏదో ఎప్పుడు చావుని చూడనట్టే, ఎవరింట్లో చావు లేనట్టే ప్రవర్తిస్తారు అందరూ. బయట ఉంటే ఏమైందండి ఇప్పుడు? అది ఏమన్నా అంటుకుపోద్దా ఏమన్నా? ప్రతి ఇంట్లోనే జరిగేదే. వాళ్ళేమో బాధపడతా వెళ్తున్నారు, పువ్వులు చల్లుతున్నారు చూసారా. ఇప్పుడు అదే పువ్వుల మీద పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రావాలి. ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రావాలి. అదే అండి దేవుడు. ఇప్పుడు ఆ పువ్వుల మీదే పెళ్ళికి రావాలండి అందరూ.